బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఆ, ఆ, ఆ. Thank you.
Srinivas గారు.
యా, చాలా బాగుంది. ఇది అంటే ఇది ఘంటసాల అంటే, సారీ, మీకు శ్రీనివాస్ గారు, మీకండి క్వశ్చన్. యాక్చువల్ నేను మీకు మొదట్లో మిస్ అయ్యానేమో. సో ఇది ఘంటసాల గారు స్వరపరిచిందనా లేకపోతే ఎనీ శ్లోకమనా?
ఘంటసాల గారి
స్వరపరిచిన శ్లోకం.
మనకి నిజమే, మీరు అన్నట్లుగా కొన్ని చోట్ల వేరే బాణీలు వినపడ్డాయి మనకి ఈ రోజు కూడాను, కానీ ఘంటసాల గారి బాణీల్లోనే పాడాలని యాక్చువల్ గా.
Yeah, okay, yeah, బాగుందమ్మా, ఓవరాల్ గా బాగుంది యాక్చువల్ గా. Thanks for singing this. Thank you.
You.